Hello friends, sari fall కొత్తగా కుట్టే వాళ్ళ కోసం వీడియో చూపిస్తున్నాను. శారీ ఫాల్ ఫస్ట్ మనం మ్యాచింగ్ ఫాల్ తీసుకొని ఒకటి థ్రెడ్ తీసుకోవాలి. ఫస్ట్ ఫాల్ని నీట్గా వాటర్లో ఒక 5 మినిట్స్ నానబెట్టి పిండేసి ఫస్ట్ ఫాల్ని నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసిన తర్వాత కింది సైడ్ ఏమో మిషన్ మీద, మిషన్ ఉన్న వాళ్ళు మిషన్ యూజ్ చేసి కింది సైడ్ కుట్టుకోవచ్చు. మిషన్ లేని వాళ్ళకు కూడా ఏంటంటే హ్యాండ్ తోటే సూదితోటే 2 సైడ్స్ నీట్గా కుట్టుకోవచ్చు. ఇప్పుడు మిషన్ మీద కుట్టుకుంటే కింది సైడ్ మిషన్ మీద కుట్టుకుంటే స్టిచ్ అనేది బయటికి ఓపిస్తుంది. మిషన్ లేని వాళ్ళకు కూడా ఏంటంటే సూదితోటి కుట్టింది మాత్రం ఓపియది. అందరైతే సూదికి ఒక దారం ఒక లేయర్ పెట్టేసి మాత్రం ఫాల్ కుడతారు. నా శారీస్కి అయితే మాత్రం నేను 2 లేయర్స్ పెట్టి నాట్ వేసేసి నేను ఫస్ట్ మిషన్ మీద కుట్టేసి దాని పైన సైడ్ ఏమో హ్యాండ్ తోటి చేస్తాను. దాని తర్వాత పట్టు చీరలకైనా నార్మల్ శారీస్కైనా కూడా మనం కొంగులు కుట్టేసుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా మీరు కుట్టుకున్నారంటే నీట్గా ఉంటుంది. కొంగులు కూడా స్టిఫ్గా నీట్గా చిన్న ఫోల్డ్ చేసి స్టార్టింగ్ నుంచి చిన్న ఫోల్డ్ 2 స్టెప్స్ ఫోల్డ్ చేసి చిన్నగా స్టార్టింగ్ చేసే వాళ్ళ కోసం అయితే నీట్గా చిన్న చిన్నగా ఒక 4-5 కుట్లు పడ్డాక స్టాప్ చేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి అట్లా నేను చూపించిన విధంగా మీరు నీట్గా కుట్టిరంటే కొంగులు శారీ ఫాల్ మీరే కుట్టుకోవచ్చు. ఈ పట్టు శారీస్కి అయితే చిన్న చిన్న ఇట్లా కుచ్చుల్లాగా వస్తుంటుంది. మనం నీట్గా అనుకుంటూ కంటిన్యూ చేస్తే శారీ మాత్రం చూడనీకి మంచిగా నీట్గా ఓపిస్తుంది. ఎక్కువ డేస్ కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. నేనైతే ఇట్లా చేస్తున్నా చూడండి, మీకు చూపిస్తున్నా కదా. స్టార్టింగ్ నుంచి చేసిన అక్కడ వరకు వచ్చింది. ఒక ఫోల్డింగ్ చేసిన అట్లా చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే మంచిగా నీట్గా వస్తుంది. ఫాల్ ఏంటంటే ఇట్లా పిండిన తర్వాత ఐరన్ లేని వాళ్ళకేమో ఇట్లా బెడ్ కింద అయినా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెడితే నీట్గా ఐరన్ అవుతుంది. లేదంటే ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్ తోటి యూజ్ చేసుకోవచ్చు. కొంగులు మాత్రం నేను చూపించినట్టుగా ఇట్లా ట్రై చేసి చూడండి, నీట్గా ఉంటుంది చూడనీకి. మనమే ఇంట్లోనే చేసేసుకోవచ్చు. నాకు తెలిసిన ప్రాసెస్లో అయితే నేను చేస్తున్న ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది. మీకు ఎట్లా అనిపిస్తుందో చెప్పండి. చూసిరు కదా, ఒక ఫోల్డ్ చేసి దాని తర్వాత ఇంకొక ఫోల్డ్ చేస్తున్న కొంగులకు.
ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు కొంగులకు డిజైన్వి కూడా ఇట్లా అల్లినవి కానీ పూసలవి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా స్టైల్ మోడల్లో డిఫరెంట్గా న్యూ మోడల్ వచ్చేటట్టుగా మనకు లేస్కి డిజైన్ వచ్చి వస్తున్నవి, లేదంటే అల్లినవి కావాలన్నా వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు మనం కొంగులు కుడుతున్నాం కదా, కుట్టిన దానికి మనం బయట తెచ్చి అవి అటాచ్ మిషన్ మీదనే చేసుకోవచ్చు. చూడడానికి లుక్ బాగుంటుంది, మనకు వేసుకున్నా కూడా నీట్గా అవుపిస్తుంది. లేదంటే హ్యాండ్తో అయినా వేసుకోవచ్చు, కాకపోతే అంత బాగుండదు కొంగులు, మిషన్ మీద అయితే బాగా వస్తుంది. నేనైతే ఇట్లా చేస్తున్నా ఫ్రెండ్స్, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇది కొత్తగా కుట్టుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. చూసిర్రు కదా, కొద్ది కొద్దిగా కొద్దిగా కుట్టి స్టాప్ చేసి మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తుండాలి. అట్లయితే ఫోల్డింగ్ రాకుండా, కుచ్చులు రాకుండా, ఇట్లా పోగులు ఊడిపోకుండా నీట్గా వస్తుంది. మొత్తం ఒకటేసారి లాంగ్ లాంగ్ కుట్టాలని ట్రై చేసిరనుకో శారీ ఖరాబ్ అవుతుంది. లాస్ట్కి అయితే వచ్చేసిన శారీ కొంగులు లాస్ట్కు కుట్టడానికి ఎండింగ్కి వచ్చేసింది. లాస్ట్ వరకు చిన్న ఫోల్డింగ్ చేసుకుంటా అట్లనే కంటిన్యూగా లాస్ట్ వరకు స్టిచ్ చేస్తే సరిపోతుంది. లాస్ట్కి ఒక 2 స్టెప్స్ కరెక్ట్గా ఉండాలి, ఊడిపోకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది. నేనైతే కొంగులు కూడా కుట్టేసిన. ఇంకొక సైడ్ కూడా కుడుతున్నా సేమ్ అదే విధంగా. ఒక సైడు కుట్టినా కదా అదే విధంగా ఇంకో సైడ్ కూడా కుడుతున్నా. పళ్ళు సైడ్ ఒకసారి, ఫ్రంట్ స్టార్టింగ్ శారీ స్టార్టింగ్ ఒక సైడు, ఎండింగ్ ఒక సైడు, 2 సైడ్స్ కుడుతున్నా. ఒక సైడ్ అయిపోయింది, ఇంకో సైడ్ కూడా సేమ్ చిన్న ఫోల్డ్ చేసి అదే ఫోల్డింగ్లో కుట్టేస్తున్నా. Bye friends.